Welcome to Fair Media. Vijaya Reddy అనబడేటువంటి తహసీల్దార్ హయాత్ నగర్ మండలం నవంబర్ 4వ తేదీ 2019 సంవత్సరంలో కుర్రా సురేష్ అనబడేటువంటి ఈ వ్యక్తి ఆమెపై పెట్రోల్ పోసి నిప్పంటించగా ఆఫీసులోనే ఆమె సజీవ దహనం అయిపోయింది. అప్పుడే పక్కకే ఉన్నటువంటి ఆమె డ్రైవరు కూడా సగము కంటే ఎక్కువ భాగం కాలిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేస్తే అతను కూడా మర్నాడు చనిపోయాడు. ఇక్కడ ఉండవలసినటువంటి అంశము ఏంటంటే 7 ఎకరాల భూమి యొక్క పంపకాన్ని వాళ్ళిద్దరు అన్నదమ్ములకు చెందినటువంటి భూమిని ఈ యొక్క యజమానులకు చెప్పకుండా ఆ తహసీల్దార్ వేరే వాడికి రిజిస్ట్రేషన్ చేయడం, భూమి మార్పిడి చేయడం వలన ఈ సంఘటన జరిగింది. నిండు ప్రాణమైతే ఆ తహసీల్దార్ది పోయింది. ఇప్పుడు 2019 నవంబర్ 4, ఆగస్టు 13 2004 నాడు కాల్వ శ్రీరాంపూర్ పెద్దపల్లి తహసీల్దార్ మరియు ఇతను నియమించుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులు లంచము తీసుకుంటుండగా అక్కడ పట్టుపడ్డాడు. కారణం, లంచానికి కారణం ఏంటి అంటే పాస్బుక్ ఇష్యూ చేయడంలో అక్కడ ఆ తహసీల్దార్ మరియు ఆ ప్రైవేట్ వ్యక్తులు ఆ యొక్క పాస్బుక్ ఫ్రీగా ఇవ్వాల్సినటువంటి పాస్బుక్ను లంచం అడిగితే ఏసీబీ వాళ్ళు వాళ్ళను మొత్తంగా అరెస్ట్ చేశారు. తర్వాత మే 30వ తారీఖు 2020 సంవత్సరం మిర్యాలగూడ, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మిర్యాలగూడ పాత్రునాయక్ తాండా వాసులు అక్కడ ఉన్నటువంటి కొండప్రోలు విఆర్ఏ మీద దాడి చేసి కొట్టారు. ఎందుకంటే పాస్బుక్ ఇవ్వడములో అతను జాప్యము చేస్తున్నాడు, జాప్యం చేయిస్తున్నాడు. పాస్బుక్ వీళ్ళకి అక్కడ రావాల్సినటువంటి, ఇవ్వవలసినటువంటి ఫ్రీ పాస్బుక్ పట్ల డబ్బులకు ఆశించి ఇవ్వడం లేదు అంటేనే వాళ్ళు దాడి చేశారు. మరొక సంఘటన జూలై 12 2019 కేశంపేట తహసీల్దార్, ఈమె పేరు ఎల్ లావణ్య. ఈ లావణ్య రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ వాళ్ళు రైడ్ చేస్తే 93 లక్షల రూపాయల హార్డ్ క్యాష్ మరియు 400 గ్రాముల బంగారం అక్కడ ఆమె దగ్గర దొరికింది. అంతకంటే 2 సంవత్సరాల పూర్వము ఆమె బెస్ట్ తహసీల్దార్ అవార్డు కూడా పొంది ఉండడం జరిగింది. అనగా ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అనే విషయానికి మరొక 2 సంఘటనలు చెప్పి విషయానికి వస్తాను. అప్పటిదాకా దయచేసి వెయిట్ చేయండి, కంప్లీట్ వీడియో అయ్యేదాకా వినండి కూడా. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్రంలో అతి ముఖ్యమైనటువంటి సమస్య మీద ప్రభుత్వము నిన్ననే ఒక బిల్లు పాస్ చేసింది అసెంబ్లీలో. కాబట్టి ఆ విషయానికి సంబంధించినటువంటి ఘటనలను, సంఘటనలను ఇప్పటి వరకు ఉన్నటువంటి తెలంగాణ సమాజము ఎదుర్కొన్నటువంటి అనుభవాలను కూడా మీ యొక్క దృష్టిలో ఉన్నప్పటికీ కూడా మీతో షేర్ చేసుకోవాలనే ఈ వీడియో చేస్తున్నాను. జూలై 23 2021 కాటారం తహసీల్దార్ భూపాలపల్లి జిల్లా ఎం సునీత 2 లక్షల రూపాయలు తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు.
అనగా పాస్బుక్ ఇవ్వవలసిన దాంట్లో ఈ డబ్బుల పర్వము, ఈ డబ్బుల భాగవతాలు, ఇవన్నీ గుంజులాటలు, పాకులాటలు, డబ్బులు లేందే వీళ్ళు ఫ్రీ పాస్బుక్స్ ఇవ్వడము లేదు అనే విషయము. ఇటువంటివి ఎన్నున్నప్పటికీ ఇది లాస్ట్ ఫిబ్రవరి 13, 2024 ఈ యొక్క ఘటనను కూడా ఈ సంవత్సరమే జరిగింది. మేడ్చల్ మల్కాజ్గిరి తహసీల్దార్ తోడేటి సత్యనారాయణ, ఈయనను కూడా సిబిఐ అరెస్టు చేసింది. అనగా ఈయన 30 లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు పాస్బుక్లు ఇవ్వడం కోసము. లేకుంటే ఈ యొక్క పాస్బుక్ రిలేటెడ్ ఇష్యూస్ మ్యూటేషనా ఏంటి అది డీటెయిల్స్కి అయితే పోలేదు. ఈ యొక్క పేర్లు ఏసీబీ వాళ్ళు రైడ్ చేసి పట్టుకున్నటువంటి రెవెన్యూ శాఖకు చెందినటువంటి రెవెన్యూ అఫీషియల్స్ మాత్రం వీళ్ళు. తెలంగాణ సమాజం మొత్తంలో ఎన్నో వందల డిపార్ట్మెంట్స్ పనిచేస్తున్నప్పటికీ కూడా ఇందులో కూడా ఈ సంవత్సరం ఏసీబీ రికార్డు ప్రకారం చెప్పాలంటే ఏసీబీ వాళ్ళు రైడ్ చేసి అరెస్టు చేసి రిమాండ్కు పంపించినటువంటి కేసుల సంఖ్య 145 అయితే ఇందులో పట రికార్డు స్థాయిలో రెవెన్యూ శాఖ 31 కేసులు రెవెన్యూ శాఖ నుండి మాత్రమే ఏసీబీ డిపార్ట్మెంట్ నమోదు చేసుకుంది. రెండవ శాఖ పేరు చెప్పాలంటే హోమ్ డిపార్ట్మెంట్ తెలంగాణకు సంబంధించి. ఇది పోలీసులు కూడా దీంట్లో ఉండంగా కూడా పోలీసు వ్యవస్థనైతే కంప్లీట్గా హైయెస్ట్ ఫామ్ కరప్షన్లో ఉంటుంది అనుకున్నప్పటికీ కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసేటువంటి ధరణి కానీ భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయడంలో ఇది రెవెన్యూ శాఖకు అప్పచెప్పడం మూలాన ఈ పోలీసు శాఖను కూడా తలదన్ని నంబర్ 1 ర్యాంకును రెవెన్యూ శాఖ ఆక్రమించుకున్నది. మరి తర్వాత మూడవ శాఖకు వస్తే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఇది కూడా 21 కేసులను నమోదు చేసుకున్నది. అనగా రెవెన్యూ శాఖ 31, హోంశాఖ పోలీసులతో సహా 21 మరియు మున్సిపల్ శాఖ 21. అనగా మిగిలిన గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా మిగిలిన కేసులు పంచుకుంటే కరప్షన్, అవినీతి, బ్రైబరీ, ఇందులో కూడా అవినీతికరమైనటువంటి శాఖలో ఈ విఆర్ఓ దగ్గర నుండి మొదలు పెడితే తహసీల్దార్ దాకా ఆఖరికి ప్రాణం పోయేదాకా కూడా డబ్బులను వదిలిపెట్టకుండా పాసుబుక్లను ఇవ్వడం వీళ్ళకు లేదు. ఎందుకనంటే ఈ యొక్క చరిత్ర చెప్పడానికి కారణమే ముఖ్యమవుతున్నది. పటేల్ పట్వారీల వ్యవస్థ నుండి మొదలు పెట్టాలంటే ఎన్టీ రామారావు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ పటేల్ పట్వారీల వ్యవస్థను తీసి పారేసి కూకటి వేలతో తీసి పారేసినా కూడా అప్పుడు చెప్పినటువంటి మాట ఇప్పటికీ కూడా అది నిరూపించబడుతుంది, నిరూపితమవుతూనే ఉంది. ప్రజలను వీళ్ళు తమ ప్రజలు అనుకోరు. బ్రిటిష్ వారసత్వాన్ని కొనసాగింపుగా రెవెన్యూ శాఖలోనే, రెవెన్యూ శాఖనే బ్రిటిష్ శాఖ అనుకునేటువంటి రెవెన్యూ అధికారులు బ్రిటిష్ అధికారులను తలదన్నేటువంటి అహంకారంతో అవినీతితో మునిగిపోతుంటే కూడా వీళ్ళు కనికరించకుండా పాస్ పుస్తకాలు, పట్టా బుక్లు ఇవి ఇవ్వకుండా లక్షల రూపాయలు, 30 లక్షల రూపాయలు డిమాండ్. ఒక్కొక్కటి వివరాలు అయితే మీకు పూర్తి స్థాయిలో మేము అందించలేదు. రెవెన్యూ శాఖ అన్ని శాఖల కంటే అత్యున్నతమైనటువంటి స్టేజ్లోకి ఉన్నది. పూర్తి స్థాయిలో అవినీతితో కూరుకుపోయినటువంటి ఈ శాఖను ఇప్పుడు ధరణిలో జరుగుతున్నటువంటి అవకతవకలను భూ భారతి అనబడేటువంటి ఒక కొత్త చట్టాన్ని, భూభారతి చట్టాన్ని నిన్న అసెంబ్లీలో పాస్ చేసినటువంటి సంఘటనను గుర్తు చేస్తూ దాంట్లో ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖను నిర్వహిస్తూ అసెంబ్లీ సమావేశంలో మరియు ముఖ్యమంత్రి ఎంతో శ్రమపడి ఎన్నో దేశాల తిరిగి ఆయా రాష్ట్రాలను తిరిగి వాళ్ళు అక్కడ సక్సెస్ అయినటువంటి రేటును కూడా వాళ్ళు దాంట్లో జమ చేసుకొని జోడించుకొని ఇప్పుడు ఈ భూ భారతిని యొక్క చట్టాన్ని వీళ్ళు తయారు చేశారు. ఇందులోపట మరియు గతంలో ఉన్నటువంటి ధరణి యొక్క సమస్యలను ఇది పరిష్కరిస్తున్నది, ఇది ఎడిట్ చేస్తుంది. మరియు వీటిపై కూడా దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి మెకానిజం ఉంటుంది. గ్రీవెన్స్ అడ్రసెస్ అంటే బాధితులు ఏదైనా వాళ్ళకు వస్తే దానికి అడ్రస్ చేయడం మొదలు అవుతుంది. ఇది తహసీల్దార్ మరియు ఆర్డీఓ, తర్వాత కలెక్టర్ మరియు తర్వాత ట్రిబ్యునల్స్ ద్వారా ఈ యొక్క సమస్యకు పరిష్కారం జరుగుతుంది అని చెప్తూనే గ్రామాలలో మండల స్థాయిలో కూడా రైతులకు, భూ యజమానులకు వాళ్లకు సరైనటువంటి ఈ యొక్క చట్టం పట్ల అవగాహన మరియు చైతన్యము కల్పించవలసినటువంటి బాధ్యతను తీసుకుంటున్నట్టుగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వము అసెంబ్లీ సాక్షిగా నిన్న వాదోపవాదాలు, చర్చోపచర్చల మధ్య గత ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి ధరణి యొక్క పాస్ బుక్స్ ఇష్యూను, ధరణి యాక్ట్ అంటే ధరణి చట్టాన్ని ROR కింద దాన్ని 2020 సెప్టెంబర్లో తీసుకొని వస్తే ఇప్పుడు సెప్టెంబర్ దాటింది నిన్నటి వరకు. ఇది 3 సంవత్సరాలకే ఈ 3 సంవత్సరాల కాలంలో దీంట్లో రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా మూలమైనటువంటి ఈ ఇందులో పట రెడ్రెసల్ మెకానిజం లేకపోవడం వలన దీనికి పూర్తి స్థాయిలో ప్రజలు కూడా దీన్ని ఉపయోగించుకుంటారు అని అసెంబ్లీ సాక్షిగా ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు వచ్చినటువంటి అనుమానాలు, వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలు ఏమైనప్పటికీ కూడా గత 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు కూడా ఈ యొక్క రెవెన్యూ చట్టాల పట్ల ఈ యొక్క ధరణిని రూపొందించడంలో ఎన్ని అష్టకష్టాలు పడ్డప్పటికీ కూడా ఇక్కడ ప్రభుత్వాలు వాస్తవంగా రెవెన్యూ శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఒక గ్రామీణ విఆర్ఏ లెవెల్లో విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్స్ ఒక గ్రామ పంచాయతీలో కానీ ఒక రెవెన్యూ విలేజ్లో కానీ అక్కడ ఉండబడేటువంటి భూముల యాజమాన్యపు హక్కులను అమలు చేసేటువంటి రిజిస్ట్రేషన్ చేయడంలో కానీ అక్కడ ఫైల్ రాయడంలో కానీ ఆ హక్కులు తేల్చవలసింది నిజ నిర్ధారణ చేసి అక్కడ రెవెన్యూ శాఖకు వాళ్ళు సహాయకారులుగా ఉంటున్నారు అని అయినప్పటికీ కూడా ఆ యొక్క చట్టాన్ని విజయవంతంగా అమలు చేయకుండా ప్రాణాలు పోయేంత వరకు కూడా ఈ రెవెన్యూ అధికారులు బరితెగించి అవినీతికి, అహంకారానికి వీళ్ళు తెగబడ్డందువలన కొంతసారి కూడా కొంత సమయము కూడా ఈ రెవెన్యూ అఫీషియల్స్ వాళ్ళు స్ట్రైక్ చేసినారు కూడా, స్ట్రైక్ చేసినా కూడా కేసీఆర్ గవర్నమెంట్ వాళ్ళ గుణగణాలను, వాళ్ళ యొక్క ఫంక్షనింగ్ స్టైల్ను అర్థం చేసుకునే కావచ్చు బహుశా అప్పుడు వాళ్ళ డిమాండ్స్ను కనికరించకుండా వాటి పట్ల అమలు ఖచ్చితంగా చేయకుండా వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క సర్వీసులను రెగ్యులరైజ్ చేసి వేరే వేరే డిపార్ట్మెంట్లో మెర్జ్ చేయడం జరిగింది. అప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు వరంగల్ జిల్లా నుండి మంత్రిగా పనిచేశారు. అప్పుడు వరంగల్ జిల్లా వాసులు వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఒక శాఖగా అన్ని శాఖలను నిర్వహించేటువంటి పద్ధతుల్లో రెవెన్యూ లో ఉన్నటువంటి విఆర్ఏలను తీసుకొని వచ్చి పంచాయతీరాజ్ శాఖలను విలీనం చేయడం జరిగినది. పంచాయతీరాజ్ శాఖలో విలీనము చేసిన తరువాత పంచాయతీరాజ్ ఎంప్లాయీస్ ఎంపీడీఓ నుండి కింది స్థాయి వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ విఆర్ఏల వలన ఇప్పటికీ వాళ్ళు ఈ సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల పట్ల వాళ్ళు ఆ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పరంగా కూడా సమస్యలే ఉన్నవి. కానీ ఇక్కడ చెప్పుకోదలుచుకున్నటువంటి రెవెన్యూ శాఖ ఇక్కడ ఎంత మంచి అభిప్రాయాలతోటి అసెంబ్లీలో బిల్లులు పాసు చేసినా కూడా అమలు చేసేటువంటి యంత్రాంగము రెవెన్యూ శాఖనే. కాబట్టి ఆ రెవెన్యూ శాఖలో ఎక్కువ శాతం రెవెన్యూ ఆఫీసర్స్, తహసీల్దార్లు వాళ్ళు కలెక్టర్ల కంటే ఎక్కువగా, బ్రిటిష్ ఆఫీసర్స్ కంటే ఎక్కువగా అహంకారాన్ని కలిగి ఉండి ఆ యొక్క రెవెన్యూ శాఖను భ్రష్టు పట్టించారు. కాబట్టి ఎంత మంచి అభిప్రాయాన్ని, ఎంత మంచి చట్టాన్ని కూడా ఈ భ్రష్టు డిపార్ట్మెంట్, భ్రష్టు అధికారుల చేతిలో కనుక పెట్టినట్లయితే ప్రజలు కూడా మళ్ళీ మళ్ళీ అదే సమస్యకు రాబోతున్నది, మళ్ళీ అదే ప్రజలు సమస్యను ఎదుర్కొనే పరిస్థితి రాబోతున్నది. ఈ విషయాన్ని ప్రస్తుత ముఖ్యమంత్రి కానీ లేకుంటే రెవెన్యూ శాఖ మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి తెలియదా అని అంటే బహుశా గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు పని చేసి ఉండకపోవచ్చును. గ్రౌండ్ లెవెల్లో పని చేసినటువంటి వాళ్ళే ఏ ప్రభుత్వాలు మారినా కూడా ఆ గ్రామ స్థాయిలో వాళ్ళే అధికారులుగా చలామణి అవుతారు. వాళ్ళు చెప్పిందే వేదముగా ఎంఆర్ఓలు, తహసీల్దార్లు, గతంలో ఎంఆర్ఓ అనబడేటువంటి వాళ్ళనే తహసీల్దారుగా ఇదివరకటి ప్రభుత్వం మార్చింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి తహసీల్దారులే ఈ యొక్క ధరణి యాక్టును ఎవరికీ చెప్ప పెట్టకుండానే పేర్లు మార్చడం, వాళ్ళు భూ యజమానులు, పట్టాదారులు ఆ ఊర్లో లేకుండా పోయినా కూడా ఆ విషయాన్ని తెలుసుకొని కాసులకు ఆశపడి, డబ్బులకు ఆశపడి దొంగ పేపర్లు తయారు చేసి, ఫోర్జరీ పేపర్లు తయారు చేసి ఎవరికి పడితే వాళ్లకు రిజిస్ట్రేషన్లు చేయడం లోపల సిద్ధ హస్తులు అయినటువంటి రెవెన్యూ శాఖనే మళ్ళీ ఉన్నటువంటి ప్రభుత్వము ఎంచుకోవడము లోపల చిత్తశుద్ధి అనేది వాళ్లకు తెలిసి చేస్తున్నారా, తెలియకుండా చేస్తున్నారా అనేటువంటి విషయాలకే గనక వస్తే గ్రౌండ్ లెవెల్లో మంత్రులు, ముఖ్యమంత్రి స్థాయి కానీ, కలెక్టర్ స్థాయి కానీ వాళ్ళు పని చేయరు, తహసీల్దారు కూడా పని చేయరు. గ్రామ స్థాయిలో మళ్ళీ కింది స్టాఫే పనిచేస్తారు. కాబట్టి ఇక్కడ మొట్టమొదలు అయ్యేది ఇక్కడ నుండి అవినీతి భాగోతము మొదలయ్యేదే కింది స్థాయి దగ్గర నుండి. కాబట్టి అక్కడ కింది స్థాయి నుండి డబ్బులు ఆశించడము, సరైనటువంటి హక్కుదారులకే పాస్బుక్లు ఇవ్వవలసి ఉన్నప్పటికీ కూడా వాళ్ళ దగ్గర అధిక డబ్బులు వసూలు చేసి ఏసీబీ కేసుల పాలైపోయి జీవితాలు నాశనము చేసుకున్నటువంటి ప్రభుత్వ అధికారుల సంఖ్య మొత్తంలో రెవెన్యూ శాఖే ప్రప్రథమమైనటువంటి భ్రష్టు పట్టినటువంటి శాఖగా ఇది యొక్క ఏసీబీ గణాంకాలే మీ ముందు ఉంచడం జరిగినది. కాబట్టి మరి ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈ భూభారతి యొక్క చట్టాన్ని అమలు చేసేటువంటి ప్రక్రియ లోపల మళ్ళీ ఇదే ప్రశ్న ఉద్భవిస్తున్నది. ఇక్కడ వచ్చేటువంటి లోపభూయిష్టమైనటువంటి ఈ యొక్క భూ సమస్యలను ప్రాథమిక దశలో ఉన్నటువంటి గ్రామ స్థాయిలో కనుక పరిష్కారము చేయకుండా ఏ రకంగా చేసినా కూడా అది మంచి ఫలితాలను ఇవ్వదు, ఇవ్వపోదు కూడా. ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తే గత ప్రభుత్వము ధరణి యొక్క చట్టాన్ని ROR చట్టాన్ని 2020 నువ్వు ఇప్పుడు సవరించి 2024 భూ-భారతి చట్టము తీసుకుని వస్తే ఇంతకుముందు చేసినటువంటి ప్రభుత్వము కేసీఆర్ కానీ రెవెన్యూ శాఖ వాళ్ళు చేసినటువంటి ఆ యొక్క చట్టం అయినప్పటికీ కూడా వీటి దుష్ఫలితాలు ఈ ఏసీబీ యొక్క గణాంకాలు మరియు బయట ఉన్నటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాల వలన ఇవి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క సమస్యను అనగా రైతులకు డబ్బులు లేకుండా ఫ్రీగా సర్వీస్ చేయాలంటే ఏ రకమైనటువంటి సర్వీసును రెవెన్యూ శాఖ అందిస్తుంది అని అంటే డబ్బులు లేకుండా వీళ్ళు ఫ్రీ సర్వీస్ చేయడం అనేది వీళ్ళ నర నరాన కూడా ఉండదు. ఇది నర నరాన అవినీతి జీర్ణించుకోపోయి ఉన్నటువంటి శాఖ. ఈ శాఖనే ఎన్టీ రామారావు కానీ అంతకు ముందున్నటువంటి బ్రిటిష్ పన్నుల విధానము వసూలు చేసేటువంటి విధానంలోనే వీళ్ళు నిన్న మొన్న అపాయింట్ అయినటువంటి వాళ్ళైనా కూడా వాళ్ళు అదే పద్ధతి అవలంబిస్తారు. ఎందుకంటే ఆ శాఖ లోపల ఉన్నటువంటి ఫ్రేమ్ వర్క్, ఆ సెట్టింగే అట్లా ఉంటుంది. కాబట్టి ఆ శాఖకు వచ్చిన వచ్చినటువంటి వాళ్ళు డైరెక్ట్గా అయితే తహసీల్దార్ పోస్ట్ గ్రేడ్ 1 అయితే కానీ లేదా గ్రూప్ 1 అయితే కానీ తహసీల్దార్కు ఉండదు. కాకపోతే వాళ్ళు గ్రేడ్ 2 ఆఫీసర్స్ కానీ తహసీల్దార్గా ప్రమోట్ అవుతారు. కాకపోతే మండల స్థాయిలో ఉండబడేటువంటి అధికారులలో గ్రేడ్ 1 అనగా రాష్ట్ర ప్రభుత్వంలో గ్రూప్ 1 నుండి వచ్చేటువంటి ఎంపీడీఓ అధికారులను పక్కకు పెట్టి కూడా ఏమాత్రం విలువ లేకుండా వీళ్ళు ఈ తహసీల్దారు డిప్యూటీ తహసీల్దార్ నుండి గ్రేడ్ 2 నుండి అపాయింట్ అయిన తర్వాత ప్రమోషన్లో వచ్చిన తర్వాత ఎండిఓలను కానీ ఆ ఎవరిని కూడా లెక్క చేయకుండా ఒక బ్రిటిష్ ఆఫీసర్ లాగా అహంకారముతో ధన బలముతో మరియు వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చినటువంటి ఈ పోర్ట్ఫోలియో ఈ డ్యూటీస్ వల్ల ఇప్పుడైతే ఈ గత ప్రభుత్వం నిర్వహించినటువంటి ఆ చట్టం నుండి ఈ చట్టం వరకు వీళ్ళు లక్షలు మాత్రమే మాట్లాడతారు, వేల ముచ్చటైతే వీళ్ళ జీవితంలో లేకుండానే ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ల శాఖ ధరణి నిర్వహించింది. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా ఇప్పుడు ఈ వ్యవస్థలో భూభారతిని తీసుకురావడం, దీంట్లో పడ్డ అడ్రసల్ మెకానిజం అంటే కష్ట సుఖాలు ఏమున్నా కూడా దాంట్లో బాధితులు ఎవరైతే దాన్ని సరి చేసుకునేటువంటి విధానము ఎంఆర్ఓ తర్వాత ఆర్డిఓ తర్వాత కలెక్టర్ తర్వాత ట్రిబ్యునల్స్, ల్యాండ్ ట్రిబ్యునల్స్ ను ఏర్పాటు చేస్తామంటున్నారు. కానీ అయినప్పటికీ కూడా దీంట్లో ఇంకా లొసుగులే ఉన్నవి. ఇవి ఖచ్చితంగా అమలు చేయాలని అనుకుంటే ఒక విషయాన్ని ఇక్కడ కరెక్షన్ చేసుకోవాల్సి వస్తున్నది. ఇప్పుడు ఉన్నటువంటి చట్టాన్ని రూపొందించడంలో కూడా ఈ యొక్క మేము చెప్పబోయేటటువంటి అంశము కూడా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాము. భూములకు సంబంధించి అర్బన్ పక్కకున్నటువంటి సెమీ అర్బన్ కానీ లేకుంటే అర్బన్ సరౌండింగ్స్ లో ఉన్నటువంటి మండలాలలో ఉన్నటువంటి భూమి రిజిస్ట్రేషన్ అథారిటీ రెవెన్యూ శాఖకే ఉన్నప్పటికీ అక్కడి నుండి ప్లాటింగ్ చేసిన తర్వాత కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ద్వారా గజముల లెక్కల్లో కానీ రిజిస్ట్రేషన్ చేసినటువంటి సందర్భంలో ఆ యొక్క రికార్డు ఇటు రెవెన్యూ వాళ్ళ దగ్గర ఉండడం లేదు, అటు రిజిస్ట్రేషన్ శాఖలో కూడా ఉండడం లేదు. ఎందుకనంటే రెవెన్యూ శాఖ వాళ్ళు ఎకరాల వారీగా గుంటల వారీగా భూమిని రిజిస్ట్రేషన్ చేస్తే రిజిస్ట్రేషన్ శాఖ వాళ్ళు గజముల లెక్కన దానికి ఛార్జ్ చేస్తారు. కాబట్టి ఆ ఛార్జ్ చేసినటువంటి దానికి ఉన్న ఈ యొక్క రెవెన్యూ శాఖ మధ్యలో కోఆర్డినేషన్ ఉండకపోవడం వల్ల వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసినటువంటి భూమిని అనగా పహణీ రికార్డులలో ఎక్కడా కూడా రిఫ్లెక్ట్ కాకుండా ఉంటుంది. ఈ రిఫ్లెక్ట్ కానటువంటి భూమినే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వ్యక్తి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పరంగానే అతని దగ్గరనే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉంటాయి కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ప్రకారంగానే అతను రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఫర్దర్లో జీవితకాలంలో ఉంచుకుంటే ఆ భూమిని ఉంచుకుంటాడు, లేకుంటే అమ్ముకుంటే అది రిజిస్ట్రేషన్ మారిపోతుంది. కానీ రిజిస్ట్రేషన్ కాకముందు రెవెన్యూ శాఖ నుండి రిజిస్ట్రేషన్ శాఖకు ఒక భూమి యొక్క టైటిల్ మారుతున్నటువంటి సందర్భములో రెవెన్యూ శాఖలో ఉండవలసినటువంటి కట్ ఆఫ్ ఎంత భూమి అయితే రిజిస్ట్రేషన్ శాఖకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసినటువంటి రెవెన్యూ శాఖ నుండి ఆ యొక్క భూమిని, ఆ యొక్క సర్వే నంబర్ను ఆ యొక్క పహణి నుండి కట్ ఆఫ్ చేసుకోకుండానే రెవెన్యూ శాఖ ఇటువంటి రిజిస్ట్రేషన్లను గత 40-50 సంవత్సరాల నుండి చేపడుతున్నప్పటికీ కూడా ఈ భూ సమస్యలో రికార్డులలో మరియు భూ పంచాయతీలు ఎడతెరిపి లేకుండా పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ highest and biggest litigant in this country is revenue department. ఎందుకనంటే వీళ్ళు చేసిన దానికి ఆ యొక్క రిజిస్ట్రేషన్ శాఖ వివరాలు మళ్ళీ వీళ్ళు పొందుపరచుకోరు. ఆ యొక్క నెక్స్ట్ పహాణీలలో ఎవరు వస్తారో తెలియదు, ఎవరిని వీళ్ళు పెడతారో తెలియదు. మరొక మాట కూడా వస్తున్నది ఇక్కడ, వీళ్ళు తలుసుకుంటే ఎవరితోనైనా దరఖాస్తులు పెట్టించి లేదా ఆ దరఖాస్తులకు ఫోర్జరీలు వీళ్ళు చేసైనా సరే అక్కడ ఎవరికి తెలియకుండా చెప్పా పెట్టకుండా కూడా భూమార్పిడి చేసేసి యజమానులనే మార్చేసేటువంటి ఘనమైనటువంటి భూ ఘన బకాసులు కూడా ఈ రెవెన్యూ శాఖలోనే ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఈ శాఖ పనితీరు కూడా భూభారతి చేయబడుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి మరియు రెవెన్యూ శాఖ, ఈ రెవెన్యూ మినిస్టర్ కూడా వీళ్ళకే ఇస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పని విధానంలో ఇంకొక కరెక్షన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మండల స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో కానీ సోషల్ ఆడిట్ ఈ యొక్క భూ మార్పిడుల మీద ప్రతి సంవత్సరము రెవెన్యూ శాఖ చేసేటువంటి రిజిస్ట్రేషన్ల పైన మరియు రిజిస్ట్రేషన్ ఆఫీస్ అంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు చేసేటువంటి ఆ రిజిస్ట్రేషన్ల పైన కూడా సోషల్ ఆడిట్ పెట్టి వాళ్ళపై పెండింగ్ కేసులు మరియు వాళ్ళపై ఛార్జెస్ ఫ్రేమ్ చేసినప్పుడు మాత్రమే ఈ యొక్క భూమి సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారం అవుతుంది, లెక్క పత్రం ప్రకారంగా ఉంటుందని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ, ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా వాళ్ళకున్న పనులు వాళ్ళకే ఉంటున్నాయి. కాబట్టి ఇదివరకు ఉన్నటువంటి ధరణి కంటే భూ భారతి మరింత ప్రజలకు మరియు రైతులకు దగ్గరగా ఉంటుంది, వాళ్ళ యొక్క భావనలను వాళ్ళ యొక్క హక్కులను ఇది పరిరక్షిస్తుంది అని చెప్పి ఆశిస్తూ ఈ యొక్క రెవెన్యూ శాఖను కంప్లీట్గా ప్రక్షాళన చేయనంత వరకు, వీళ్ళపై సోషల్ ఆడిట్ పెట్టనంత వరకు ఈ రెవెన్యూ శాఖకు బుద్ధి రాదు. ప్రభుత్వము కూడా ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా కూడా అవి వ్యర్థ ప్రయాసే అవుతుందని చెప్పి thank you.